హెల్త్కి మన ఈ అలోవెరా హెల్త్ సప్లిమెంట్ ఎలా యూజ్ అవుతుంది అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. యాక్చువల్గా మీరు లాస్ట్ వీడియో చూస్తే కనుక నేను వెస్టేజ్లో ఏ ప్రొడక్ట్స్ తీసుకున్నానో చూపించాను కదండి వీడియో చేసి, దాని రివ్యూ ఇస్తాను కదా. ఈరోజు అలోవెరా హెల్త్ సప్లిమెంట్ చెప్పబోతున్నానండి. ఇది మనకి ఎలా హెల్ప్ అవుతుందంటే హెల్త్కి అయితే మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే కనుక తగ్గిస్తుంది. అలాగే ఈ అలోవెరా వల్ల ఇమ్యూనిటీ అనేది బూస్టప్ అవుతుంది, ఇంప్రూవ్ చేస్తుంది. స్కిన్ డిజార్డర్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా తగ్గిస్తుంది. ఇమ్యూనిటీ అంటే మనకి అందరికీ గుర్తొచ్చేది తెలిసిందే అండి. ఈ మధ్య కాలంలో ఈ టూ త్రీ ఇయర్స్లో మనకి ఇమ్యూనిటీ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలిసిందే. ఇమ్యూనిటీ ఎంత ఉంటే మనకి కరోనా నుంచి అంత ఫైట్ చేయొచ్చు అనేది అందరికీ తెలిసిందే. సో ఈ ట్యాబ్లెట్స్ చాలా హెల్ప్ అవుతాయి. అలాగే అలోవెరా అనేది ఏంటంటే టూ థౌజండ్ ఇయర్స్ నుంచి మనకి ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో యూస్ చేస్తున్నారు కూడా. ఇది న్యాచురల్, సో మనకి హ్యాపీగా యూస్ చేయొచ్చండి. అలాగే అలోవెరా అనేది ఏంటంటే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుందండి. కామన్గా ఇప్పుడు అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని అంటే ఈ ఫాస్ట్ లైఫ్లో, ఈ బిజీ లైఫ్లోని టైంకి తినకపోవడం, ఫాస్ట్ ఫుడ్స్, డ్రింక్, ఈ లైక్ కూల్ డ్రింక్స్ అని ఇవన్నీ జంక్ ఫుడ్ అనేది తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది. సో దానివల్ల ఏంటంటే మనకి ఇష్టమైన ఫుడ్ మనం ఏదైనా తినాలి అంటే ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల తినలేకపోతున్నాం. సో ఈ అలోవెరా క్యాప్సూల్స్ వాడారంటే మీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా కంట్రోల్ అవుతుందండి. సో ఇంత మంచి ఉపయోగాలు ఉన్న ఈ హెల్త్ సప్లిమెంట్ని మనం ఎందుకండి మిస్ చేసుకోవాలి? ఇది మన వెస్టేజ్లోని దొరుకుతుందండి. దీని ఇన్ఫర్మేషన్, దీని డీటెయిల్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కనుక డెఫినెట్గా నేను లాస్ట్లో నా నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు కాల్ చేయొచ్చు, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఎలా యూస్ చేయాలో తెలుసుకొని మీరు వాడారంటే మీకు హెల్త్కి చాలా ఉపయోగపడుతుందండి. మీకు మంచి ఆరోగ్యం కూడా వస్తుందండి. సో లేట్ చేయకుండా కాల్ చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నారంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసేసారంటే నెక్స్ట్ బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయాలి. ఎందుకనంటే ఇంత బ్యూటిఫుల్ ఉపయోగపడే వీడియోస్ నేను మీకు పెట్టినప్పుడు నోటిఫికేషన్స్లో చూపిస్తుంది, మిస్ అవ్వరప్పుడు మీరు. అలాగే లైక్ అండ్ షేర్ చేసేసేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేసేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసేయండి. మరో మంచి వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, వెస్టేజ్ లో వెస్లిమ్ షేక్ వెన్నెలా ఫ్లేవర్ అసలు ఎలా వాడాలి, దీనివల్ల ఆరోగ్యం తెలిస్తే ఆన్ the spot లో కొనుక్కొని వాడుకుంటారు ఫ్రెండ్స్. ఆరోగ్యమైన బరువు కావాలి అనుకుంటే, అది కూడా కొవ్వు లేకుండా బరువు కూడా తగ్గాలి అనుకుంటే, మంచి శరీరం మీకు కావాలి అనుకుంటే డాక్టర్లు ఏం చెప్తారు, మనం ఖచ్చితంగా మన బరువు ఎంతైతే ఉందో దానికి తగ్గ ప్రతిరోజు ప్రోటీన్ మనం తీసుకోవాలి అని డాక్టర్లు చెబుతూ ఉంటారు. ప్రోటీన్ మనకి రోజు అవసరమే కాబట్టి మీరు ఈ ప్రోటీన్ పౌడర్ వాడుకోవడం వల్ల ఇరవై ముఖ్యమైన విటమిన్స్ మరియు మినరల్స్ తో కలిగింది. మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా మీరు రోజంతా ఎనర్జెటిక్ గా కొత్త సెల్స్ తయారవ్వడానికి మీకు చాలా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఈ ప్రోటీన్ పౌడర్ లో జిఐ కూడా చాలా తక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి చక్కెరని నియంత్రణగా వాడే వాళ్ళు కూడా హ్యాపీగా వాడుకోవచ్చు my friends. ఇందులో మూడు పాయింట్ ముప్పై ఐదు గ్రాముల ఫైబర్ తో నింపబడి ఉంటుంది. ఇది మీ ప్రేగులను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. మీ గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మనం రోజు ఏది పడితే అది తినకుండా బాడీకి అవసరమైన పోషకాలు, విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ మాత్రం తీసుకుంటే మీరు మాత్రం ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఉంటారు అని సైన్సే చెప్తుంది. మూడు వందల మిల్లీ వాటర్లో లేకపోతే పాలల్లో మూడు స్పూన్లు కలుపుకొని రోజు తాగండి my friends. మీరు చూస్తారు మీ బాడీలో జరిగే మార్పులు చూసి మీకే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంత మంచి ప్రోటీన్ పౌడర్ ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఓన్లీ వెస్టీజ్ స్టోర్ లో మాత్రమే దొరుకుతుంది. మీరు ఇప్పుడే పోయి ఊరికి కొనుక్కురనుకో ఎంఆర్పికి కొనుక్కోవాల్సి వస్తుంది. రెండు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. మీకు ఐడి ఉంటే మాత్రం ఐడి ఫ్రీగానే ఇస్తా. మీ ఐడిలో మీ పేరు మీద పద్దెనిమిది వందల యాభై రూపాయలు కొనుక్కోండి, బిల్లుతో సహా మీ పేరు మీద ఇస్తారు. హ్యాపీగా వెళ్ళి వాడుకోండి. ఇంకా చాలా మంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవన్నీ వీడియోలు చేస్తా. మరి మీరేం చేయాలి? జస్ట్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకో, మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తాను, యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను. మీరు ఫ్రీగా నాలెడ్జ్ తెలుసుకోవడం వల్ల మీరే రాకెట్ లాగా పైకి వెళ్ళిపోవచ్చు. పైకంటే అంతరిక్షం కాదు ఫ్రెండ్స్, మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి.
రేంజ్ ప్రోడక్ట్ కర్క్యూమిన్ ప్లస్ యొక్క బెనిఫిట్స్ అండ్ యూజెస్ ఏంటో తెలుసుకుందాం. ఎలాగైతే పాలకూరలో ఎక్కువ ఐరన్ ఉంటుందో, లెమన్లో వైటమిన్ సి, అదేవిధంగా టర్మరిక్లో కర్క్యూమిన్ ఉంటుంది. పసుపులో only two to three percent curcumin ఉంటుంది. దీనివల్ల మన శరీరానికి అవసరమయ్యే కర్క్యూమిన్ పసుపు ద్వారా అందట్లేదు. సో కర్క్యూమిన్ సప్లిమెంట్ రూపంలో తీసుకోవటం చాలా అవసరం. పసుపు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. పసుపులో ఇన్ని ఔషధ గుణాలు ఎందుకో తెలుసా? ఎందుకంటే అందులో ఉండే కర్క్యూమినాయిడ్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ వల్ల. కర్క్యూమిన్ ఆయుర్వేదిక్ మెడిసిన్గా సెంచరీస్ నుంచి ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఇది నాన్ టాక్సిక్, అలాగే ఎన్నో థెరప్యూటిక్ ప్రాపర్టీస్ ఉన్నాయి, like antioxidant, analgesic, anti inflammatory and antiseptic properties. Curcumin గురించి తెలుసుకోబోయే ముందు టర్మరిక్ అండ్ కర్క్యూమిన్ మధ్య డిఫరెన్సెస్ ఏంటో తెలుసుకుందాం. టర్మరిక్ ఎక్కువగా సౌత్ ఈస్ట్ ఏషియాలో పండిస్తారు. ఈ రూట్ని డ్రై చేసి పౌడర్ ఫామ్లో స్పైసెస్గా యూజ్ చేస్తారు. కర్క్యూమిన్ యూజ్ చేయడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చు. కర్క్యూమిన్ క్యాన్సర్ ట్యూమర్ యొక్క సెల్స్ పెరగటాన్ని ఆపేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు కర్క్యూమిన్ తప్పకుండా తీసుకోవాలి. హార్ట్ డిసీజెస్ ఉన్నవారు, జాయింట్ పెయిన్స్ కలవారు, అలాగే లివర్ సమస్యలతో బాధపడుతున్న వారికి కర్క్యూమిన్ ఎంతో మేలు చేస్తుంది. అల్జైమర్స్ని ఆపటంలో సహాయపడుతుంది. ఫ్రీ రాడికల్స్ని అణచివేస్తుంది. బ్రెయిన్కి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న వారికి ఎంతో మేలు చేస్తుంది. ఇవే కాకుండా కర్క్యూమిన్ని ప్రతిరోజు ఉపయోగిస్తే డిప్రెషన్ సమస్య దూరం అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఏజింగ్ సైన్స్ని తగ్గిస్తుంది. వయస్సు అయిపోయే కొద్దీ వచ్చే సమస్యల నుండి కాపాడుతుంది. కర్క్యూమిన్ శరీరం నుండి టాక్సిన్స్ని తొలగిస్తుంది. అలాగే బాడీ యొక్క పీహెచ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుంది. డీటాక్సిఫికేషన్కి సహాయపడుతుంది. కర్క్యూమిన్ స్టెమక్ ప్రాబ్లమ్స్ అలాగే కొలెస్ట్రాల్ని నియంత్రిస్తుంది.
వెస్టీజ్ కర్క్యుమిన్లో త్రీ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. First one curcumin. ఇది ఒక potent antioxidant, anti inflammatory and analgesic. Respiratory function, cardiovascular function అలాగే జాయింట్ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది అండ్ జాయింట్స్ యొక్క ఫ్లెక్సిబిలిటీని కూడా పెంచుతుంది. అబ్నార్మల్ సెల్ గ్రోత్ని ప్రివెంట్ చేస్తుంది. ఆమ్లా టానిన్స్. ఆమ్లా టానిన్స్ అనేది ఒక పొటెంట్ యాంటీ ఆక్సిడెంట్ అలాగే anti ageing ingredient. Third one piperine. Piperine nutrients యొక్క బయో అవైలబిలిటీని ఇంక్రీజ్ చేయడంలో సహాయపడుతుంది. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నందువల్ల మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. వెస్టీజ్ కర్క్యుమిన్ ప్లస్ యొక్క బెనిఫిట్స్ కనుక చూస్తే ఇది కాగ్నిటివ్ ఫంక్షన్ని బూస్ట్ చేస్తుంది, జాయింట్ అండ్ మజిల్ హెల్త్కి సపోర్ట్ చేస్తుంది, బాడీ వైడ్ ఇన్ఫ్లమేషన్తో ఫైట్ చేస్తుంది. కర్క్యుమిన్ ప్లస్ మన బాడీని డీటాక్సిఫై చేస్తుంది, కార్డియోవాస్కులర్ ఫంక్షన్కి సపోర్ట్ చేస్తుంది, ఒక హెల్తీ మూడ్ బ్యాలెన్స్కి ప్రమోట్ చేస్తుంది. కర్క్యుమిన్ హెల్తీ స్కిన్తో పాటు వెయిట్ మేనేజ్మెంట్లో కూడా సహాయపడుతుంది. వెస్టీజ్ కర్క్యుమిన్ ప్లస్ డోసేజ్ ప్రతిరోజు త్రీ క్యాప్సూల్స్ తీసుకోవాలి. కర్క్యుమిన్ ఎంఆర్పి వచ్చేసి thousand hundred and fifty rupees, D P nine hundred and P V thirty. Like, share and subscribe my channel for more range product Combiotics యొక్క బెనిఫిట్స్ అండ్ యూజెస్ ఏంటో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనకన్నిటికంటే విలువైనది మన ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ పనైనా చెయ్యగలం. ఈ మధ్య కాలంలో హెల్త్ గురించి అవేర్నెస్ లేకపోవడం వల్ల మన శరీరాన్ని గురించి మనం పట్టించుకోవట్లేదు. హెల్త్ గురించి జాగ్రత్త తీసుకోకుంటే మనం బాగుంటామా? అన్హెల్తీగా ఉంటే మన లైఫ్ని సంతోషంగా లీడ్ చేయగలమా? లేదు. ఇందువల్లనే వెస్టీజ్ మన ఆరోగ్యం కోసం పనిచేస్తోంది. ఫ్రెండ్స్, ఎక్కువ రోగాలు మన కడుపులోని బ్యాక్టీరియా నుండి మొదలవుతాయి. మన పొట్టలో చాలా బ్యాక్టీరియా అనేది ఉంటుంది. ఇప్పటి కాలంలో మన శరీరాన్ని బ్యాడ్ బ్యాక్టీరియా నుండి కాపాడలేం, కానీ వాటి నుంచి విముక్తి కోసం గుడ్ బ్యాక్టీరియాని తీసుకోగలం. ఫ్రెండ్స్, వెస్టేజ్ కాంబయోటిక్స్ని ఒక విభిన్నమైన క్యాప్సూల్ ఇన్ క్యాప్సూల్ టెక్నాలజీ ద్వారా తయారు చేశారు. వెస్టేజ్ కాంబయోటిక్స్లో వైటమిన్స్, మినరల్స్, ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అనేవి ఉన్నాయి. అవుటర్ క్యాప్సూల్లో వైటమిన్స్, మినరల్స్, ప్రీబయోటిక్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఇన్నర్ క్యాప్సూల్లో ప్రోబయోటిక్స్, మన బాడీకి కావలసిన గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఇది స్టమక్లో రిలీజ్ అవ్వగానే బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేస్తుంది. కాంబయోటిక్స్ అనేది డైజెస్టివ్ సిస్టమ్ని హెల్తీగా ఉంచుతుంది. ఇందులో ఫుడ్ ద్వారా తీసుకోలేని ఎన్నో వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉన్నాయి. ప్రోబయోటిక్స్ అంటే గుడ్ బ్యాక్టీరియా మన digestive system and immune system యొక్క ఫంక్షన్స్ని అలాగే ఆర్గాన్స్ని హెల్తీగా ఉంచుతుంది. కొలెస్ట్రాల్ అండ్ బ్లడ్ ప్రెషర్ని బ్యాలెన్స్ చేస్తుంది.
ఫ్రెండ్స్, వెస్టేజ్ కాంబయోటిక్స్ని మనం ప్రతిరోజు తీసుకోగలిగితే మనం ఫుడ్ ద్వారా పొందని ఎన్నో పోషకతత్వాలు లభిస్తాయి. Dosage: daily one capsule after meals. Range product colostrum గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కొలెస్ట్రామ్ పాలకు సంబంధించిన ఒక పదార్థం. ఇందులో carbohydrates, protein, fat, vitamin, minerals ఉంటాయి. బ్యాక్టీరియా, వైరస్తో పోరాడుతుంది. ఇందులో ఒక క్వాంటిటీ కొలెస్ట్రామ్లో నూరు కంటే ఎక్కువ యాంటీబాడీస్ ఉంటాయి. ఆవు దూడకు జన్మనిచ్చిన ఆరు గంటలలోపు వచ్చే పాలతో వెస్టేజ్ కొలెస్ట్రామ్ తయారు చేస్తారు. ముందు కాలంలో ఈ ముర్రు పాలను చికిత్స కోసం ఉపయోగించేవారు. ఫ్రెండ్స్, కొలెస్ట్రామ్ బాడీ బిల్డింగ్కు అలాగే ప్రోటీన్కు ఒక మంచి సోర్స్ అని చెప్పచ్చు. కొలెస్ట్రామ్లో ఫైవ్ వైటల్ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే సెల్ కణాలను వైరస్ నుంచి డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది. ఫ్రెండ్స్, కొలెస్ట్రామ్ అలర్జీ నుంచి మనల్ని కాపాడుతుంది. అలాగే హెల్తీగా ఆరోగ్యంగా ఉంచుతుంది. యాంటీ ఏజింగ్కు సహాయపడుతుంది. దీనిని తీసుకోవడం ద్వారా శరీరాన్ని బలపరుస్తుంది. కొలెస్ట్రామ్ ప్యాంక్రియాస్ని యాక్టివ్ చేస్తుంది. దీని ద్వారా హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉంటాయి. మెటబాలిజం ప్రాపర్గా జరుగుతుంది. ఫ్రెండ్స్, కొలెస్ట్రామ్లో ఎయిట్ గ్రోత్ ఫ్యాక్టర్స్, ఇన్సులిన్ని ఇంప్రూవ్ చేసే అనేక పోషకతత్వాలు ఉన్నాయి. ఈ కారణంతోనే డయాబెటీస్కి మనం దూరంగా ఉండవచ్చు. ఫ్రెండ్స్, కొలెస్ట్రామ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ. దీన్ని తీసుకోవడం ద్వారా బాడీ బిల్డింగ్కి ఉపయోగపడుతుంది. ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తారో, అథ్లెట్ అయినా లేదా జిమ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొలెస్ట్రామ్ బాగా ఉపయోగపడుతుంది. డ్యామేజ్ అయిన టిష్యూస్ని రిపేర్ చేసి న్యూ టిష్యూస్ని ఏర్పరుస్తుంది. చిన్నపిల్లలకు వైరస్ నుంచి కాపాడటానికి, అలాగే మెమొరీ ఇంప్రూవ్మెంట్ are concentration పవర్ని పెంచటానికి, ఎదుగుదల ఉండటానికి పిల్లలకు కొలెస్ట్రామ్ ఖచ్చితంగా ఇవ్వాలి. Dosage two capsules a day. Thank you for watching my video.